వీరయ్యదొరా, వీరయ్యదొరా, నీ మనవడు అచ్చోసిన ఆంబోతలా ఊరి మీద పడుతుంటే అదుపులో పెట్టుకోవాల జ్ఞానం ఉండక్కర్లేదా? మరోసారి మా అమ్మాయి జోలికి మీ వాడు వచ్చాడో వాడి శవమే నీకు దక్కేది. జాగ్రత్త.
ఎందుకు వచ్చిన గొడవరా నాయన? చూడు ఒళ్ళంతా ఎలా కొట్టారు. ఎందుకురా నీకు గొడవ? అమ్మోవే నాయనే, బిడ్డ కంటికి మంటికి ఏకదారగా ఏడుస్తున్నాడు. ఆడి బాధ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఊరు ఊరంతా ఏకమయ్యి అపం శుభం తెలియని నా మనవడి మీద అబండాలేస్తారా? వీళ్ళ కష్టం కాల, వీళ్ళ దినాలు పెట్ట. పాపించేదాన్ని లక్ష లక్షలు కుమ్మరిస్తామని సంబంధాలు వస్తే లక్ష్మీదేవి లాంటి పిల్ల ఆడికి పెళ్ళంగా రావాలని అన్నీ పోతున్నాను. ఆడి కర్మ ఇలా కాలి, ఆ టీ కుట్టు దాన్ని చేసుకోవాల్సిన కర్మ పట్టింది.
మీరెందుకు ఏడవడం? నా చెల్లి బతుకిలా నాశనమైనందుకు నేను ఏడవాలి గాని వియ్యపురాలు గారు.
ఏపురాలు గేపురాలు అన్నావంటే పళ్ళు రాలిపోతాయి.
చింతకా ఏం కాదు, నా చెల్లి నీ మనోడి పెళ్ళామైతే మనం వియ్యపురాలం కాదా ఏంటి? ఆ మాత్రం మాకు వావి వరుసలు తెలుసండోయ్. మాదసలే దొరల వంశం. ఇంతకీ ముహూర్తాలు ఎప్పుడెట్టిస్తున్నారు?
ముదరష్ట పంచాయతీ తీర్పిచ్చాక పెట్టించుకు చస్తామా? ఆయన ఆ పని మీద వెళ్ళారు. ముదరష్టపుదానా ముదరష్టపుదానని.
ఆ ముక్క సరిగ్గా చెప్పొచ్చుగా, దానికంత ఇరుసుకోవడం దేనికో.
నాకు ఏం చేయమంటావు?
ఏంటి నన్ను గదిలేటి తాళం వేశావు?
నువ్వు ఇంట్లోంచి బయటకు వచ్చావనుకో, ఎవరో పరాయి పురుషుడు కనపడతాడు, వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మొహాన్ని వేసుకుంటావు, అందుకే వేశా.
ఆ సరే గాని ఊళ్ళో సంత జరుగుతుందంటగా, నన్ను తీసుకెళ్ళవా?
అవును. ఏంటి సంతక? నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేక వస్తున్నానే. సంతలో కొన్ని వేల మంది పరాయి పురుషులు ఉంటారు, వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మొహాన్ని వేసుకున్నావు అనుకో, నా బతుకు సంత అయిపోద్ది.
అంటే నన్ను ఇలా నాలుగు గోళ్ల మధ్య బంధించాలడా? నేను ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తావే? చస్తావా? ఊరేసుకొని చావు, పీడ వదిలిపోద్ది.
అబ్బా, నేనెందుకు సత్తాను? ఏరే మంచోడు చూసుకుని లేపుకుపోతాను.
అమ్మో, నీకు దండం పెడతానే, ఆ పని చేయకే, ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను. ఆ పని చేసావంటే నేనే ఊరేసుకొని చేస్తాను.
మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా?
ఆ సంతకే గొప్ప చిక్కే. అలాగే గొప్ప ఐడియా వచ్చింది, సంతకు తీసుకెళ్తా, నీ కళ్ళకి గంతలు గడతా.
అబ్బా, కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి దట్టమావా.
అవును, నీ పక్కన నేను ఉంటాను కదా, అక్కడ జరిగేవన్నీ డీటెయిల్డ్గా చెప్తా. కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీతేట ఇటు ఇటు నడపే.
ఏంటండి మీ ఆవిడ హళ్ళకి హొద్ద హట్టారు?
ఏం చేయమంటావు నాయన, సంతలో ఇంతమందికి కళ్ళకి గంతలు కట్టలేను కదా.
అసలు హొద్దెన్ను హట్టాలండి?
ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గానీ తీరిక దొరికినప్పుడు ఇంటికి రా, డీటెయిల్డ్ గా చెప్తా.
వంతలుగా హమ్మంతాలా హౌల హోల్ తెచ్చుకోమంటాలా?
ఓరని అబ్బా, దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ పట్టుకోండి పట్టుకోండి, వదిలిపెట్టద్దు,
దొంగ! అయ్యయ్యో, పరాయి పురుషులు!
పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ విధవా,
దొంగ దొంగ నన్ను పట్టుకోవడం కదా, అక్కడ చూడు సూపర్ సీన్.
తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా? ఏం జరుగుతుంది అక్కడ? నిల్చు, నిజమే, పదండమ్మా పదండి పదండి. నీతో లాభం లేదే, నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ వేయిస్తే నాకు మనశ్శాంతి ఉండదు. పద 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 పదవే.
బాబుగారు.
ఏంటే చెల్లెలి పెళ్లి శుభలేక?
అవునండి, ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు. తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి.
శుభం తప్పకుండా జరిపిస్తా. ఇక అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు, నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా.
చింతకాయం కాదు, మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు. అసలే మాదిప్పుడు దొరల వంశం. వస్తానండి, అవతల బోల్డ్ మందికి వంచాలి లగ్న పత్రికలు.
చింతకాయలు అమ్ముకునేదానికి సిరిమాలత్యం పడితే చింతకాయని చూసి సీ వంకర టెంకరగా ఉంది, ఇదేం కాయా అని అడిగిందంట. అట్టుంది దీని కథ.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అత్తానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? నువ్వు ఒకటే. ఒరే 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 అట్లా సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది, ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ప్రేమించటమేంట్రా?
ఛీ, జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్ పడేసా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖర్తం కాదు డాడీ, ముహూర్తము ముహూర్తము.
అదేలా వా ముఖరథమో అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
అమ్మ సౌందర్య, ఎంత అల్లరి జరిగాక నీకు పెళ్ళెలా అవుతుందని భయపడ్డా. కానీ నువ్వు చాలా అదృష్టవంతురాలమ్మా. అందుకే ఆ సీనుగాడి బండారం బయటపడింది, బంగారం లాంటి మరో సంబంధం వచ్చింది. ఇంతకీ నిన్ను ఏరికోరి పెళ్లి చేసుకుంటానన్న వ్యక్తి ఎవరని అడగవే?
అడగాల్సిన అవసరం లేదు నాన్న, మీరెవరిని పెళ్లి చేసుకోమన్నా చేసుకుంటాను.
అది కాదమ్మా, అబ్బాయి నీకు బాగా తెలుసు. అయినా నీకు ఇష్టమో కాదో చెబితే.
శవాలకు ఇష్ట ఇష్టాలుండవు నాన్న.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు, ఆ మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు. డాడీ, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఆ ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా. ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ, నేను నీ కడుపున పుట్టపట్ట కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇదిగో చూడు, కాకి పిల్ల కాకి ముద్ర, నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు ఈడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వియ్యమంతడం మా అదృష్టం.
చాలా వరకండి అంత మాట అంటారు. పంతులు గారు ముఖరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే ఖాయం చేసేయండి. ఏం డాడీ?
అట్లాగే. ఆ ఏమండే, మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేయిస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను. మీరందరూ పెళ్లి కూతురుని తీసుకుని తప్పకుండా రావాలి. అమ్మో జానకమ్మ, నువ్వు కూడా తప్పకుండా రావాలి.
ఆహా, ఎంత మాట, తప్పకుండా వస్తాను.
అట్లాగేనమ్మా, వస్తానండి.
వస్తామండి.
మంచిదండి.
నిజమే మామ, తాంబూలాలు కూడా పుచ్చుకున్నారు.
ఏమిటా నువ్వు అనేది?
నేను ఆ రోజే చెప్పాను, ఇదంతా బుల్లిరాజు బనీని కుట్ర అని.
అంటే అంటే బుల్లిరాజుని పెళ్లి చేసుకోవడానికి సౌందర్య ఒప్పుకుందా?
ఒప్పుకుందో ఒప్పించారు. నాలుగు రోజులు పెళ్లి జరిగిపోతుంది.
No no, నా సౌందర్యం నా నుంచి దూరం అయ్యాక నేనెవరి కోసం బతకాలి?
సౌందర్య నీకు దక్కాలంటే నువ్వు వెంటనే అమ్మాయి మళ్ళీ తాళి కట్టాలి.
సౌందర్య దృష్టిలో నేను దోషిని, ద్రోహిణి. నా చేత తాళి కట్టించుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటుందిరా?
ఒప్పుకోపోయినా ఆనందంలో సరే తాళి కట్టాలి. లేకపోతే రేపు నువ్వు నిర్దోషం నిరూపించి పడినా అప్పటికి సౌందర్యకి బుల్లిరాజుతో పెళ్ళైపోతుంది కనుక సౌందర్యం ఎంత పశ్చాత్తాపడినా నువ్వు ఎంత ఏడ్చినా ఏమి ప్రయోజనం ఉండదు.
అవును రామా, వీడు చెప్పింది కరెక్ట్. నువ్వు ఇంకేం ఆలోచించుకో, పదా.
మామా, పెద్దరాజు ఇప్పుడు గుళ్ళు అభిషేకం చేస్తున్నాడు. సౌందర్యం కూడా అక్కడే ఉంది. ఇదే మంచి అవకాశం, గుళ్ళు అందరి ముందు తాళి కట్టే.
నీ వెనక మేము అందరూ అన్నాం, ఏం జరిగినా చూసుకుంటాను, నువ్వు పదరా.
ఎంత ధైర్యంరా నీకు! పెద్దిరాజు గారి కాబోయే కోడల మెళ్ళలో తాళి కట్టాలని ప్రయత్నిస్తావా? నువ్వు మా ఇంటికి వచ్చిన రోజునే ముక్కలు ముక్కలుగా నరికైపోవటం నేను చేసిన తప్పురా. నీ రక్తం కళ్ళ చూస్తా. నా కూతురు పెళ్లి పళ్ళకి ఎక్కకముందే నిన్ను పాడి రా. పవిత్రమైన దేవాలయంలో రక్తపాతం జరగడం నాకు ఇష్టం లేదు. వీడిని ఊరి బయట తీసుకెళ్లి ముక్కలు ముక్కలుగా నరికి పారేయండి. తీసుకెళ్ళండి.
ఒరే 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 ఒరే, వీడిని చంపొద్దు. ఊళ్ళో పీనుగులేస్తే మధ్యలో నా పెళ్ళి ఆగిపోద్ది. సౌందర్యత నా శోభనం అయ్యాక అప్పుడు చంపండి.
సౌందర్యం నువ్వు పెళ్లి చేసుకోవాలి కుట్రపడి నా నుంచి దూరం చేస్తావా?
ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే మధ్యలో నేనేం చేస్తాను రా? ఈ చేతులు కావు, ఇనప రాళ్ళు వదులుతాడు.
సౌందర్య నాది, నా ప్రాణం. నువ్వు పన్నిన పన్నాగం వల్ల నా మీద అనుమానం, ద్వేషంతో నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కానీ నీ మీద ప్రేమతో కాదు. సౌందర్యని పెళ్లి చేసుకునే ఆలోచన మానుకో, లేకపోతే నా చేతిలో చేస్తావు.
పెద్దిరాజు గారు, ఇక్కడ ఇంత ఘోరం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారేంటండి?
ఇవాళ ఇంత పని చేసిన వాడు రేపు పెళ్లిలో ఎంత అఘాయిత్యం చేయడానికైనా వెనకాడ్డు. వీడి ఊళ్ళో ఉంటే నా Manavarali Pelli జరగనివ్వడు.
అయితే ఓ పని చేస్తానమ్మా, ఈ పెళ్లి జరిగేంత వరకు ఈ కుర్రాన్ని ఈ ఊరి నుంచి బహిష్కరిస్తున్నాను. పెళ్లి అయ్యే లోపు ఈ ఊళ్ళో అడుగు పెట్టావా నేను ఏం చేస్తానో నాకే తెలియదు. తీసుకుపడరా.
బుల్లిరాజు, మళ్ళీ చెప్తున్నాను, నా సౌందర్యం మెళ్ళో తాళి కట్టడానికి ప్రయత్నించావు, నీ చేతులు నరికేస్తాను, నేను ముక్కలు ముక్కలు చేస్తాను. బుల్లిరాజు, నీ ప్రాణం తీస్తాను.
గోదావరి గారు మీరు కానివ్వండి.